హాయ్ అండి, welcome to Sri Lakshmi Crystal. నేను crystal healer and divine energy and astrologist అండి. ఇప్పుడు మనం వెళ్తున్నది పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి అండి. ఈసారి ఫ్లైట్కి కాకుండా మా సొంత కార్లో వెళ్తున్నాము. ఎందుకంటే ప్రతిసారి ఫ్లైట్కి వెళ్ళినప్పుడు చాలా టైం పడుతుంది మాకు. ఎందుకంటే అక్కడ ఆగడము, వేరే కార్ ఎంగేజ్గా మాట్లాడుకోవడము, మేము పోదామనుకున్న ప్లేస్కి కూడా రీచ్ అవ్వడానికి లేట్ అవ్వడం ఇట్లా అవుతుంది. కాబట్టి ఈసారి సొంతంగా మా కార్లోనే వెళ్ళి పాతాళ శంభు మురుగన్ టెంపుల్ దర్శనం చేసుకొని ఆ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ కూడా కొన్ని దర్శనం చేసుకొని వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. అందుకని ఈసారి మా సొంత వెహికల్లో వెళ్తున్నామండి. ఈసారి మనం వెళ్ళడం ఆరోసారి జరుగుతుందండి. పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి ఆరు సార్లు మేము దర్శనం చేసుకోవడం మేమే ఫస్ట్ టైం అనుకుంటా. చాలా చాలా సంతోషంగా ఉందండి. ఆ స్వామి దయ వల్ల మేము ఆరు సార్లు స్వామిని దర్శనం చేసుకున్నాము. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలా రోడ్డు ట్రిప్ కూడా చాలా ఆనందం ఇచ్చిందండి. చక్కగా మాట్లాడుకుంటూ ఏమంత అలసట అనిపించలేదు. చక్కగా మేము పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. హ్యాపీగా ఉందండి. మనం ప్రతిసారి ఎర్లీ మార్నింగ్ స్వామి దర్శనం చేసుకుంటాం కండి. ఈసారి అలా కాకుండా మేము వెళ్ళే వరకు రెండు మూడు అవుతుందండి టైము మధ్యాహ్నము. ఆ టైంలో దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే మాకు లాంగ్ జర్నీ కాబట్టి కొంచెం టైం పట్టింది. ఎర్లీ మార్నింగ్ ఈసారి చేసుకోలేకపోతున్నాము. అందుకనే ఈవినింగ్ అంటే మూడు నుంచి నాలుగు నాలుగు మధ్యలో టెంపుల్ స్టార్ట్ అవుతుందండి. ఆ టైంలో దర్శనం చేసుకుందామని ఫిక్స్ అయ్యి వెళ్తున్నామండి. చూడండి, మనం పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి దగ్గరలో ఉన్నాము. చాలా దగ్గరగా వచ్చేసాము. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిపోయి పాతాళ శంభు మురుగన్ టెంపుల్ దాకా వెళ్ళాము కార్లో. చాలా చాలా మంచి అనిపించింది. టెంపుల్ని చూడగానే చాలా ఆనందం వేసిందండి. చూడండి, పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి మనం రీచ్ అయిపోయాము. చాలా డెవలప్ చేశారండి. ఆ చుట్టుపక్కల ప్రాంతం కూడా చాలా డెవలప్ అయింది. మంచి మంచి హోటల్స్ పడ్డాయి, ఫుడ్ హోటల్స్. ఒకప్పుడు మేము స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు ఫుడ్ స్టాల్స్ కానీ ఏమి కూడా లేకుండా ఉండే. ఇప్పుడు చాలా ఫుడ్ స్టాల్స్ పడ్డాయి. చాలా బాగుందండి. చాలామంది భక్తులు కూడా వస్తున్నారు. ఏపీ, తెలంగాణ, తమిళనాడు అక్కడి నుంచి కూడా చాలా భక్తులు వస్తున్నారు. మేము పోయిన స్టార్టింగ్లో అంత భక్తులు కూడా లేకుండా ఉండే అండి. ఇటు పక్కన ఇటు సైడ్ కూడా మంచి మంచి కీ టీకి సంబంధించినవి కానీ, స్నాక్స్కి సంబంధించినవి కానీ, టిఫిన్స్కి సంబంధించినవి కానీ హోటల్స్ పడ్డాయి. చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే టెంపుల్ డెవలప్ అయితే ఆనందించే వాళ్ళల్లో మొదటిది నేనే అనుకుంటా. నాకు ఎందుకంటే అంత ఇష్టం అండి పాతాళ శంభు మురుగన్ టెంపుల్. చాలా డెవలప్ కావాలని నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటానండి. చూడండి, పక్కకి మా కార్ పార్కింగ్ చేసుకొని మేము టెంపుల్కి వెళ్ళడం స్టార్ట్ అయ్యాము. చాలా సంతోషంగా ఉంది. చాలా వెహికల్స్ ఉన్నాయి, చాలామంది భక్తులు ఉన్నారు. మేము ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్వామి దర్శనం చేసుకోబోతున్నాము.
ఈ టైంలో కూడా ఇంత భక్తులు ఉన్నారంటే చాలా హ్యాపీ అనిపించింది. నేను నా హస్బెండ్ అదే మాట్లాడుకుంటున్నాం. చాలా మంచిదమ్మా, చాలామంది భక్తులు వచ్చారు, చక్కగా చాలా బాగుంది కదా అనుకున్నాము. అనుకొని అక్కడి దాకా వెళ్ళాము. వెళ్ళే వరకు ఆ పూల స్టాల్ వాళ్ళు మమ్మల్ని చాలా బాగా గుర్తుపడతారండి. బాగున్నారా అని చక్కగా మమ్మల్ని పలకరించారు. పలకరించి ఎప్పుడు వచ్చారు సార్ అది ఇదని చాలా చాలా హ్యాపీగా ఆప్యాయంగా పలకరించారు. మాకు కావాల్సినవి అన్నీ కూడా వాళ్ళు ఇస్తూ ఉంటారు. స్వామికి మాల ఇస్తారు, పూజ చేసుకోవడానికి అన్ని రకాలుగా ఇస్తారండి. దీపాలు పెట్టుకోవడానికి అవన్నీ కూడా మాకు అందరికి మాకు ఏర్పాటు చేసి ఇస్తారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళందరినీ చక్కగా పలకరిస్తూ టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యామండి. చూడండి, చక్కగా టెంపుల్లోకి ఎంటర్ అయ్యాము. మనం టె టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే మన కరుంగలి మాలలు తీసుకునే స్టాల్ కూడా పక్కనే ఉంటుందండి. చక్కగా స్వామి పైన నలభై ఒక్క రోజులు పూజలు చేసి, స్వామి మికలు తీసినాక కలశాల మీద కూడా ఒక నాలుగు రోజులు పూజలు చేసి మనకి ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళు మాలలు ఇస్తారండి. ఆ మాల వేసుకోవడం వల్ల మనందరికి ఎంత మంచి జరుగుతుంది, దానికి ఎంత శక్తి ఉన్నదన్నది కూడా మీకు తెలుసండి. ఆ మాలలు మనం మళ్ళీ తీసుకోబోతున్నాము. ఎందుకంటే మనను చాలామంది నమ్మి మన దగ్గర మాలలు తీసుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో చాలా చేంజెస్ వస్తున్నాయి, వాళ్ళకంతా మంచి జరుగుతుందండి. నేను ఆరు సార్లు వెళ్ళాలంటే నేను చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు నేను ఈ ఈ టెంపుల్ దర్శనం చేసుకొని ఆ కరుంగలి మాల వేసుకోవడం వల్ల నా లైఫ్లో చాలా చేంజెస్ జరిగాయి. అందరి లైఫ్ కూడా సంతోషంగా ఉండాలి అని మేము ఈ పని చేస్తున్నాము. మేము స్వామి దర్శనం కూడా చేసుకుంటున్నాము. అందుకనే ఈసారి కూడా ఆరోసారి కూడా వెళ్ళి మనం చక్కగా మాలలు తీసుకుంటున్నామండి. చూసారు కదండి, నేను మాలలు వాళ్ళు నాకు ఇన్ని కావాలి అని చెప్పాను. చక్కగా మనీ కూడా పే చేస్తున్నాను. వాళ్ళు మనకి మాలలు కూడా ఇస్తున్నారు. చాలా చాలా సంతోషంగా ఉందండి. నాకెందుకు పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వస్తే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆ స్వామి దర్శనం ఎప్పుడెప్పుడు చేసుకుంటామా అనిపిస్తుంది. అంత మంచి టెంపుల్ అండి, అంత శక్తివంతమైన టెంపుల్. మీరు ఒకటేనండి నేను చెప్పేది, పాతాళ శంభు మురుగన్ టెంపుల్ నుంచి వచ్చిన మాలను మాత్రమే తీసుకోండి. స్వామి మీద ఫార్టీ వన్ డేస్ పూజలు చేసిన మాలలు మాత్రమే వేసుకోండి. ఎందుకంటే మీ చాలామంది కరుంగలి మాలలు అమ్ముతున్నారు. ఈ సెలబ్రిటీ వేసుకున్నాడు, ఆ సెలబ్రిటీ వేసుకున్నారు, మేము ఇట్లా పూజలు చేసిస్తున్నాము, మేము ఇలా ఇస్తున్నామని చాలామంది చాలా ప్రచారాలు చేసుకుంటూ మాలలు అమ్ముతున్నారు. కానీ కరుంగలి మాల పుట్టింది పాతాళ శంభు మురుగన్ టెంపుల్లో అండి. ఆ గుడి ఆనవాయితీ కూడా అండి. స్వామి మీద ఫార్టీ వన్ డేస్ పూజలు అయిన తర్వాత మళ్ళీ ఇంకా నాలుగు రోజులు కలశాల మీద పెట్టి పూజలు చేసి ఇచ్చే మాలకి చాలా చాలా శక్తి ఉంటుందండి. ఆ మాల వేసుకుంటేనే మన జీవితంలో చాలా మార్పులు జరుగుతాయి, చాలా మంచి జరుగుతుందండి. నేను ఇది మీ అందరికీ విజ్ఞప్తిగా చెప్పుకుంటున్నాను. తప్పకుండా మీరు పాతాళ శంభు మురుగన్ టెంపుల్ నుంచి వచ్చిన మాలనే వేసుకోండి. మీ జీవితంలో మంచి జరగాలంటే అదే మాల వేసుకోమని కోరుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, చక్కగా మేము టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాము. చాలా చాలా సంతోషంగా ఉంటుంది. మనం వెళ్తుంటేనే పాతాళంలోనే శివుడు ఉంటాడు. శివుడి దర్శనం చేసుకున్నాము. చక్కగా టెంపుల్ అంతా చాలా మంచిగా డెవలప్ చేస్తున్నారు. చిన్న చిన్నగానే డెవలప్ చేస్తున్నారండి. ఎందుకంటే టెంపుల్ వాళ్ళు ఈ టెంపుల్లో హుండీ అనేది పెట్టరండి. అసలు మనం ఎక్కడ ఒక రూపాయి కూడా ఎవ్వరికి చెల్లించాల్సిన అవసరం లేదు. మనము ఎక్కడ కార్ పార్కింగ్ చేసుకున్నా ఏం చేసుకున్నా కూడా ఎవ్వరికి మనం రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి. వాళ్ళు ఏ మనీ మన దగ్గర నుంచి వసూలు చేయరు. ఓన్లీ కరుంగలి మాలల మీద వచ్చే ఇన్కమ్తో మాత్రమే ఆ టెంపుల్ రన్ అవుతూ ఉంటుందండి. వాళ్ళకు అదొక్కటే చాలా నమ్మకం. అందుకని వాళ్ళు నిష్టగా మనకు నలభై ఒక్క రోజు స్వామి మీద, మిగతా నాలుగు రోజులు ఆ కలశాల మీద పెట్టి పూజలు చేసి మాలలు ఇస్తారండి. ఆ మాల వేసుకోవడం వల్లనే మనకంతా మంచి జరుగుతుంది. చూడండి, నేను ప్రతిసారి శివుడి దగ్గర దీపాలు అంటిస్తాను. ఈసారి నేను ఈసారి కాలభైరవుని దగ్గర చక్కగా దీపాలు పెడుతున్నానండి. చాలా చాలా సంతోషంగా ఉంది. చాలా మంచి దర్శనాలు అవుతాయి నాకు. నేను చేసుకున్న ఏ జన్మలో ఏ అదృష్టమో అని నేను చాలా చక్కగా ఫీల్ అవుతాను. మా హస్బెండ్ కూడా చాలా సంతోషంగా ఉంటారు ఈ టెంపుల్కి వస్తే. ఇంకొకటండి, నేను ఇంకొక విషయం చెప్తున్నాను. చాలామంది సర్టిఫికెట్స్ సర్టిఫికెట్స్ అని అడుగుతున్నారు. మాలలకు ఎలాంటి సర్టిఫికెట్స్ మాత్రం టెంపుల్లో ఇవ్వరండి. టెంపుల్ నుంచి తెచ్చే మాలలకు ఎలాంటి సర్టిఫికెట్స్ ఉండవు. మనం ఒక నమ్మకంతో స్వామి మీద ఫార్టీ వన్ డేస్ పూజలైన మాల నమ్మకంతో స్వామి మీద ఉన్న భక్తితో తీసుకోవాలి తప్ప సర్టిఫికెట్స్ అనేటివి ఇవ్వరండి. ఇంకొకటి ఏంటంటే బయట సర్టిఫికెట్స్ అని అమ్మే వాళ్ళంతా ఫేక్ అండి. ఎందుకంటే ఒక వుడ్డుకు సంబంధించిన మాలకి గవర్నమెంట్ ఎట్లాంటి సర్టిఫికెట్ ఇవ్వదండి. వాళ్ళు నార్మల్గా ఎక్కడో ఒక చిన్న సర్టిఫికెట్ పుట్టించుకొని వచ్చి వాటిని జిరాక్సులు చేసి మీకు ప్యాక్ చేసి అమ్ముతున్నారు. ఎందుకంటే దాని గురించి నేను రీసెర్చ్ కూడా చేశాను. అది మీరు ఎట్లాంటి పరిస్థితుల్లో నమ్మకండి. సర్టిఫికెట్స్ అనేవి మాలకు లేవండి. అది సర్టిఫికేషన్ చేయించాలంటే కూడా గవర్నమెంట్ నుంచి చేయించాలి. అది చాలా చాలా కాస్ట్ పడుతుంది. మీరు పదిహేను వందలు పెట్టి లేకపోతే పదిహేడు వందలు పెట్టి తీసుకునే మాలకి వాళ్ళు సర్టిఫికెట్ చేసి ఇచ్చేంత లేదండి వాళ్ళకి. మీరు అలాంటివి నమ్మకండి. చూసారండి, మనం గణపతి దేవుని దగ్గరికి వచ్చాము. స్వామికి మంచిగా మాల సమర్పించుకొని స్వామికి మంచిగా నమస్కారం చేసుకొని మనం గర్భగుడిలోకి వెళ్తున్నామండి స్వామిని చూడడానికి. నాకు చాలా సంతోషంగా ఉంది. స్వామి దర్శనం ఎప్పుడెప్పుడు అవుతుందా అని మేము వెయిట్ చేస్తున్నాము. చక్కగా వెళ్ళామండి. స్వామి దర్శనం చక్కగా చేసుకున్నాము. మనం తీసుకుపోయిన మాలలు కూడా స్వామి మీద వేసి పూజలు చేపిస్తున్నాము. ఎందుకంటే అండి, నలభై ఒక్క రోజులు పూజ చేసినాక కూడా మళ్ళీ నేను తీసుకున్నాక తప్పకుండా స్వామి మీద వేయించి పూజ చేసి తెస్తామండి. తెచ్చి స్వామి దర్శనం కూడా మీకు చూపిస్తాము. ఎందుకంటే అంత దూరం వెళ్ళలేని వాళ్ళకి మనం చేసే ఒక చిన్న సేవ లాంటిదండి. అదేనండి మేము చేసేది.
ஓம் యజమానస్య మహాశివమైశ్వర్యమస్తు మహాసందాశాలం స్వారస్య స్వాహ. ఓం வாழ்க வானவரமும் நீங்கத்தன்மொழி வேந்தன் ஓங்க ஆழ்க எல்லாம் ஆளும் நாமே சூழ்க வையகம் துயர் தீர்க்கவே பாதாள செம்பு முருகாய நம. ஓம் பாதாள செம்பு முருகா நமஸ்தே நம. ஓம் கருமுகை பாதாள செம்பு முருகாய நம. ஓம் பாதாள செம்பு முருகா நமஸ்தே நம. ஓம்.
ఆ టెంపుల్‌లో స్వామికి చేసే పూజారి మమ్మల్ని చాలా బాగా గుర్తుపడతారండి. చక్కగా పలకరిస్తారు. స్వామి మీద ఉన్న మాలను తీసి మా హస్బెండ్‌కి వేస్తారు. ఈసారి నాకు కూడా ఇచ్చారు. మా ఇద్దరికీ మంచి స్వామి బ్లెస్సింగ్స్ ఇచ్చారండి. చాలా చాలా సంతోషంగా అనిపించింది. టెంపుల్ నుంచి బయటకు వచ్చామండి. వాళ్ళు చక్కగా విభూది కూడా ప్యాక్ చేసి ఇచ్చారు. నేను విభూదిని కూడా మీకు ఇస్తున్నాను ప్రతిసారి. మాలకి ఎంతైతే శక్తి ఉందో ఆ విభూదికి కూడా అంత శక్తి ఉందండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ స్వామికి అభిషేకాలు అవుతాయి. ఆ అభిషేకాలప్పుడు విభూదితో కూడా అభిషేకం చేస్తారండి. ఆ అభిషేకం చేసిన విభూదినే స్వామి దగ్గర పెడతారు. అది కాస్త మేము ఎక్కువగా రిక్వెస్ట్ చేసి తెస్తాము. ఎందుకంటే మనం మాల ఇచ్చే వాళ్ళందరికీ విభూది కూడా ఇవ్వాలి కదా అని తీసుకొస్తామండి. మేము ప్రతిసారి వెళ్ళినప్పుడు స్వామికి కంపల్సరీ ఆ టెంపుల్కి డొనేషన్ తప్పకుండా రాస్తామండి. ఈసారి కూడా మా హస్బెండ్ డొనేషన్ రాస్తున్నారు. మాకు అదొక సంతోషము. ఆ టెంపుల్కి ఎంతో కొంత మా వంతు సహాయంగా కూడా చేయాలి అని మాకు చాలా సంతోషం అండి. అందుకే డొనేషన్ కూడా ఇస్తాము. చక్కగా డొనేషన్ ఇచ్చిన తర్వాత డొనేషన్‌కి మనం ఎంత చేశామన్న దానికి రిసీట్ ఇస్తారండి. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకో స్వామి దర్శనం అయినాక చాలా మనసంతా నెమ్మదిగా అనిపిస్తుంది. చూశారు కదండీ, విభూది మీకు పంపించడానికి అక్కడ విభూది ప్యాకెట్స్ కూడా మనం కొన్ని తీసుకున్నాము. చాలా మంచిగా అనిపిస్తుందండి. ఈ మాలలు ఎప్పుడైతే మనం ఇలా తీసుకొచ్చి ఇస్తున్నామో చాలా మందితో చక్కగా మాకు స్నేహ స్నేహం ఏర్పడుతుందండి. వాళ్ళు చక్కగా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా అయిపోతున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. మాల వేసుకున్న తర్వాత వాళ్ళకి ఎంత మంచి జరిగిందని కూడా మాకు ఫోన్ చేసి చెప్తున్నారు. చక్కగా వాళ్ళు మాల తీసుకున్నాక వాళ్ళ ఫ్రెండ్స్‌కి కానీ, వాళ్ళ రిలేషన్స్‌కి కూడా మమ్మల్ని రికమెండ్ చేసి చక్కగా మా దగ్గర మాల ఇప్పిస్తున్నారు. చూసారు కదండీ, మా హస్బెండ్ ఎంత సంతోషంగా ఉన్నారో, చాలా చాలా సంతోషంగా ఉన్నారు. మీ అందరికీ చెప్తున్నారు కూడా, చక్కగా స్వామి మీద మాల తీసి నాకు వేశారు. మేము కరుంగలి మాలలు కూడా తీసుకున్నాం ఈసారి. మేము పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వచ్చామని కూడా చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉందండి. ఇక్కడ మనం శివుడి దర్శనం చేసుకుంటున్నాము. శివుడు కూడా పాతాళంలో ఉంటాడండి. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. చక్కగా శివునికి కూడా దర్శనం చేసుకొని మనం టెంపుల్ నుంచి బయటకు వచ్చామండి. ఆ బయటకు వచ్చే దారిలో మనకి పంచలోహాలతోటి చేసిన అన్ని విగ్రహాలు కానీ, చేతికి వేసుకున్న కడాలు కానీ అమ్ముతారండి. చాలా ఒరిజినల్గా ఉంటాయండి. చాలా మంచిగా ఉంటాయి. చాలా నాణ్యతగా ఉంటాయి. నాకు చాలా నచ్చుతాయండి. లాస్ట్ టైం కూడా మేము తీసుకొచ్చాం కొన్ని. చాలామంది నన్ను అడుగుతున్నారు, మేడం మాకు కూడా కొన్ని తీసుకురండి, అంత దూరం వెళ్తున్నారు కదా, స్వామివారి విగ్రహం కానీ అయితే చేతికి వేసుకున్న కడా కానీ ఏదైనా తీసుకురండి అంటే మేము కొన్ని తీసుకున్నామండి. వాళ్ళకి తీసుకోవడానికని, వాళ్ళు వాళ్ళకి ఇవ్వడానికని కొన్ని తీసుకున్నాము. తీసుకొని మేము వాటిని తీసుకున్న తర్వాత మేము స్టార్ట్ అయ్యామండి. నేను ఒకటే చెప్తున్నాను, మీరు పాతాళ శంభు మురుగన్ టెంపుల్ నుంచి ఫార్టీ వన్ డేస్ స్వామి మీద పూజలైన మాలలు వేసుకుంటేనే మీకు లైఫ్లో మంచి జరుగుతుందండి. మిగతా వాళ్ళందరూ చెప్తున్నారు కదా, సెలబ్రిటీస్ ఈ సెలబ్రిటీ వేసుకున్నాడు, ఆ సెలబ్రిటీ వేసుకున్నాడు, ఇంత మంచి జరుగుతుంది అంత. ఆ సెలబ్రిటీస్ అందరు ఎక్కడ వేసుకున్నారండి? పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వచ్చి స్వామి దర్శనం చేసుకొని ఇక్కడ వేసుకున్న మాలలే అవి. సో అంటే తమిళనాడులో ఇప్పుడు ధనుష్ గారు వేసుకున్నారు, కార్తికేయ వేసుకున్నాడు అని అందరు చెప్తున్నారు. వాళ్ళు ఎక్కడ వేసుకున్నారు? వాళ్ళు పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వచ్చి ఆ అక్కడ స్వామిని దర్శనం చేసుకొని అక్కడ ధరించిన మాలలు వేసుకుంటేనే వాళ్ళకు మంచి జరిగింది. వీళ్ళేదో అమ్మిన మాలలు తీసుకొని వేసుకుంటే వాళ్ళకు మంచి జరగలేదు. కాబట్టి మనం ఒకటే గ్రహించాలండి, పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వచ్చి మీరు చక్కగా స్వామి దర్శనం చేసుకొని మాల వేసుకోండి. ఇంత దూరం రాలేని వాళ్ళు మాలాగా ఎవరైనా జెన్యున్గా తీసుకొచ్చి ఇచ్చే వాళ్ళ దగ్గర తీసుకొని చక్కగా మీ లైఫ్లో ఉన్న కష్టాలు నష్టాలన్నీ తీర్చుకొని చక్కగా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. Thank you so much. నాకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇలా మీకు స్వామి మీద ఫార్టీ వన్ డేస్ పూజలయ్యి మళ్ళీ నాలుగు రోజులు కలశాల మీద పూజలైనా మంచి శక్తివంతమైన karungali mala కావాలంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు తప్పకుండా మాల పంపిస్తామండి. మేము ఇది చేయడం ఆరు నెలల నుంచి చేస్తున్నాము. చక్కగా ప్రతి వారికి మాల అందిస్తున్నామండి. ఆ దేవుడు మాకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాం. ఓకే అండి, thank you.